రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్ ఉంటే ప్రతి మున్సిపాలిటీలో కూడా.
తూర్పుగోదావరి జిల్లా గోపాల‌పురం నియోజకవర్గంలో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించారు. పిఎం కిసాన్-అన్న‌దాత సుఖీభ‌వ పథకం రెండో విడత నిధుల విడుదల కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లాలలో 1,014,991 మంది రైతుల్లో ఖాతాల్లో 76.99 కోట్ల మేర నిధులు జమ చేశారు. జగన్ రైతులకు చెల్లించకుండా ఎగ్గొట్టిన 1,674 కోట్ల రూపాయల ధాన్యం బకాయిలు కూటమి ప్రభుత్వం చెల్లించింది. రికార్డు స్థాయిలో కూటమి ప్రభుత్వం 55.79 లక్షల టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసిందన్నారు.
ప్రభుత్వం 7,000 విడతగా కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, మొదటి విడతగా 7,000 రూపాయలు, అదేవిధంగా రెండవ విడతగా ఈరోజు మళ్ళీ 2,000 రూపాయలు కేంద్రం, అదేవిధంగా 5,000 రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయలు చొప్పున, అంటే ఇప్పటికి రెండు విడతలుగా 14,000 రూపాయలు ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి అందజేస్తూ, మూడవ విడత కూడా 2,000 రూపాయలు కేంద్రం, మిగిలినటువంటి 4,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో ఈ సంవత్సరంలోనే మళ్ళీ మూడవ విడత కూడా అందించి, అంటే ఈ రకంగా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుని 20,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి మాట నిలుపుకునేటువంటి ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం. అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 46,85,838 మంది రైతులకు ఈరోజు 3,135 కోట్ల రూపాయలు వాళ్ళ రైతుల అకౌంట్లోకి ఈరోజు జమ చేస్తున్నామనే విషయాన్ని, అందులో భాగంగా మన ఈస్ట్ గోదావరికి సంబంధించి 1,14,991 రైతులకు 76.99 కోట్ల రూపాయలు ఈరోజు రైతుల